నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హైదరాబాద్లోని ప్రముఖ చర్చిల్లో ఒకటైన hebron church రచ్చరచ్చగా మారిపోయింది. సొసైటీకి అలాగే చర్చిలోని మరో వర్గానికి మధ్య రాసుకున్న రచ్చ ఇప్పుడు బహిర్గతంగా బయటికి కనిపిస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ గొడవకు కారణం నాలుగు వందల కోట్లు. నమ్మలేకపోతున్నారా? నిజంగా దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ని నేను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తా. రాగి పీటర్ చారి ఒక వర్గం అయితే వీరాచారి మరో వర్గం. ఇక వీరాచారి వర్గం లోపలికి వెళ్ళి రాగి పీటాచారిని బయటికి పంపించి లాక్ చేశాడని కొన్ని ఛానల్స్లో, కాదు రాగి పీటాచారే లోపలికి వెళ్ళి చర్చిలో ఉండి తాళం వేసుకున్నాడు, ఎవరిని రానియట్లేదని మరో ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. వార్తాపత్రికల్లో కూడా దీనికి సంబంధించి కథనాలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే కొంతమంది ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా అక్కడికి వెళ్ళి ఈ గొడవను సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. ఇంతకు ముందు కూడా ఈ hebron చర్చిలో గతంలో త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా సేమ్ ఇలాంటి గొడవలే జరిగాయి. ఆ తర్వాత అవి కనుమరుగైపోయాయి. మళ్ళీ ఇక్కడ పదే పదే గొడవలు రావడానికి కారణం ఆ చర్చికు సంబంధించిన ఆస్తులు అంటూ కూడా సోషల్ మీడియాతో పాటు వార్తాపత్రికల్లో కూడా వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వెలుగులో ఆర్టికల్ కూడా వచ్చింది. ఆర్టికల్ మీ ముందుంచుతాను. ఇక గతంలో ఇలాంటివి కొన్ని చర్చిలకు సంబంధించిన మధ్య గొడవలు జరిగాయి అంటూ, లేకపోతే పాస్టర్ల మధ్య గొడవలు జరిగాయి అంటూ వస్తే మనం దాన్ని టెలికాస్ట్ చేసిన సమయంలో ఇది తప్పుడు ప్రచారం అంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయితే దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక వీడియో ఎలా వచ్చింది, ఎన్ని సంవత్సరాల క్రితం అయితే ఇప్పుడు ఎవరు ప్రచురించారు, దీనికి సంబంధించిన వాస్తవాలను బయటికి పెట్టండి అని మనం అడిగితే మళ్ళీ దానికి సంబంధించి అటువైపు నుంచి ఏం సమాధానం రాలేదు. దానికి కాసేపు పక్కన పెట్టేస్తే ఇది కూడా అసలు ఏ గొడవ లేదు, ఇదంతా తప్పుడు ప్రచారం, ఆపేయాలని ఒక వర్గం అయితే కోడై కూస్తోంది. కానీ నిజంగా నిప్పులేందే పొగొస్తుందా? ఈరోజు ఈ చర్చికి సంబంధించి మీడియా, సోషల్ మీడియా, వార్తాపత్రికలు, వెబ్సైట్లు ఎన్ని కథనాలు రాస్తున్నా కూడా ఏమీ జరగలేదు అని చెప్పడం ఆ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు కాదా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందిస్తాం. ముషీరాబాద్ గోల్కొండ చౌరస్తాలోని hebron church పంచాది రచ్చకెక్కింది. ఆ స్వార్థ ప్రయోజనాల కోసం చర్చికి సంబంధం లేని వ్యక్తులు ప్రార్థనా మందిరాన్ని అపవిత్రం చేస్తున్నారని చర్చి సొసైటీ సభ్యుడు వీరాచారి ఆరోపించారు. చర్చి సొసైటీ సభ్యుడు వీరాచారి చర్చి ప్రాంగణంలో సొసైటీ ట్రస్ట్ సభ్యులు శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. చర్చిలో సొసైటీ ట్రస్ట్ సభ్యులకు ఎటువంటి గొడవలు లేవని, ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపేయాలని కోరారు. చర్చికి ఎటువంటి సంబంధం లేని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు తన పలుకుబడితో సొసైటీ ట్రస్ట్ వారిని ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. అటు పోయింది ఇటు పోయింది సొసైటీ ట్రస్టు, ఈ మధ్యలో గొడవలు పోయినాయి. ఇప్పుడు రాజకీయ పార్టీని పట్టుకొచ్చేసిండ్రు. చూసిండ్రా, ఒక చర్చి కోసం పాస్టర్లు లేకపోతే సొసైటీ వీళ్ళే కాదు, పార్టీలు కూడా కొట్టుకుంటున్నాయి. వారెవ్వా. ఇక్కడ వీరాచారి, ఇంకొక ఆయన పేరు రాగి పీటర్ చారి.
మళ్ళీ అన్న ఒక చిన్న డౌట్, మళ్ళీ దీని గురించి పెద్ద రచ్చ చేయకండే ఫోన్లు చేసి, అంటే క్రిస్టియానిటీలో కులం లేదు అంతా క్రిస్టియన్స్ అంటారు కదా, మరి పేరు చివరి శారీలు ఎందుకే? అంటే మీరు హిందువులుగా ఉండే ఆ చర్చిలో ట్రస్ట్ సభ్యులుగా ఉంటున్నారా, లేకపోతే మతం మార్చుకొని ట్రస్ట్ సభ్యులుగా ఉంటున్నారా? పీటర్ అని నీ పేరులో చేర్చుకున్నావు అని అంటే ఖచ్చితంగా నువ్వు మతం మారినట్టే కదా. మరి అప్పుడు షారీ ఎందుకుంది? ఏమో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే హిందువుల్లోనే కులాలు ఉంటాయి, హిందువుల్లోనే కుల వివక్షత ఉంటుంది, హిందువుల్లోనే కుల చిచ్చు ఉంటుందని పెద్ద ఎత్తున హిందువులను విభజించి పాలించి మతం మార్చడానికి కులాన్ని వాడుతూ ఉంటారు కదా. మీ పేరు చివరన ఆ తోకలెందుకు అని అదే అప్పుడెప్పుడో మన దాసరి గారు వారినట్టు. మరి ఇప్పుడు పాస్టార్ల పేరు చివరన కూడా గీ తోకలేంది అనేది జనాల డౌట్. అందుకే అడుగుతున్నా, మళ్ళీ తప్పుగా అనుకొని ఫోన్లు చేయకండే. చర్చికి మరోవైపు కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా చర్చిలోకి ప్రవేశించడమే కాకుండా మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావుపై దాడి చేశారని మాజీ D G P Baburao, Reuben Francis, John Stewart ఆరోపించారు. శనివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వారు మాట్లాడారు. ఈ నెల ఇరవై మూడున వీరాచారి తన అనుచరులతో చర్చి వద్దకు వచ్చి తాళం వేశారన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఈ చర్చి ఉందని, దీనికి అనుబంధంగా పదివేల చర్చిలు ఉన్నాయని, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చిన చర్చ్ అరవై ఒకటి, డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు, రెండు వేల ఇరవై ఒకటి అంటే డెబ్బై రెండు సంవత్సరాలలో నా సామిరంగా పదివేల చర్చిలు తయారు చేసుకుందట. అప్రిషియేట్ చేయాలి, ఎంత బాగా భారతదేశంలో చర్చిల విస్తరణ జరుగుతుంది అని. ఇది గౌరవిస్తున్నానో మీ గొప్పతనాన్ని చెప్తున్నా. ఎందుకంటే ఈ దేశంలో తప్ప మనం మతం మార్చడం ఎక్కడా చేయలేము. అదే అరబ్ దేశాలకు పోయి మతం మార్పిడి చేస్తే మన పీకలేసిపోయిద్దని ఒక పాస్టర్ వీడియో సోషల్ మీడియాలో ఉంటుంది. గది గుర్తొచ్చిందనమాట. ఎంత తేలిగ్గా మా హిందువులు పడిపోతున్నారు, ఎంత ఈజీగా అంటే మైనారిటీగా ఉన్న వాళ్ళు ఇన్ని నాకు అర్థం కావట్లే. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడ్డ చర్చి పదివేల చర్చిల్ని కట్టించుకుంది. మరి మన గుళ్ళేంద్రా మాయమైపోతున్నాయి ఏమో. ఇక్కడ మెజారిటీలు మనోభావాల్ని చంపుకుంటున్నారా, లేకపోతే మెజారిటీలం కాబట్టి మీలో మాలో కొంతమంది మతం మారినా పర్లేదనుకుంటున్నారా? ఏం జరుగుతుందో తెలియట్లే. కానీ భారతదేశంలో రాబోయే రోజుల్లో హిందూ ఆలయాలు మైనారిటీలలోకి వెళ్ళిపోతాయేమో అని భయం అయితే వేస్తుంది. ఇక ఈ చర్చి తమ సైన్ తమ సొం సొసైటీదంటూ ఇబ్బందులు గురి చేస్తున్నారని సుమారు నాలుగు వందల కోట్ల ప్రాపర్టీని ఎలాగైనా కాజేసేందుకు కుయుక్తులు పన్నుతున్నట్లు ఆరోపించారు. ప్రభుత్వం దీనిపై విచారణ జరిపి న్యాయం చేయాలన్నారు. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయడం లేదన్నారు. నాలుగు వందల కోట్ల కోసం సొసైటీ, దాంతోపాటు చర్చి వర్గం.
ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటారు. ఇక్కడ దేవుడి మీద ప్రేమ కాదు, అక్కడికి వచ్చే భక్తుల మీద ప్రేమ కాదు, లేకపోతే అవినీతి చేయాలి, డబ్బులు దొబ్బేయాలి, ఇలాంటివన్నీ కూడా హిందూ దేవాలయాల్లోనే ఉంటాయి, మిగిలిన ఎక్కడా ఉండవని ప్రచారం చేసి ఊదరగొట్టే వాళ్ళు మరి దీని గురించి ఏమంటారో చెప్పాలా. ఈరోజు ఒక చర్చ్ రచ్చ రచ్చై రోడ్డు మీదకి వచ్చి రాజకీయ నాయకులు వచ్చి సొసైటీ గత మూడు సంవత్సరాల క్రితం ఇంకొకసారి పంచాయతీ గింత జరుగుతున్నా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు లేలే మా మధ్యలో గొడవ ఏం లేదు, ఇదంతా మీడియా విష ప్రచారం అని మరో వర్గం చెప్తుంటే నాలుగు వందల కోట్ల ప్రాపర్టీ కోసం ఈరోజు ఏం జరుగుతుంది అంటే పైసా అనేది హిందువుల్లోనే కాదండి, హిందూ ఆలయాల్లోనే కాదండి, అన్నిట్లలో ఉంది. ఇంకా హిందూ ఆలయాల విషయంలో ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం వేసే కానుకలు హిందువుల కోసమే కాదు, దేవాదాయ ధర్మాదాయ అనే ఒక పరిధి కబంధ హస్తాలలో చిక్కిచ్చి దాని ద్వారా ముల్లాలకు పాస్టర్లకు అందరికీ జీతాలు ఇస్తాం, హజ్ యాత్రలకు కావాల్సిన ఏమంటారు పైసల సబ్సిడీ ఇస్తాం, ఇక ప్రభుత్వాలు వాడుకోవడానికి ఇస్తాం, ఆక్రమించుకుంటున్నా నోరు మూసుకొని కూర్చుంటాం. కానీ ఈరోజు చూడండి నాలుగు వందల కోట్లు వీళ్లకు ఆస్తులు లేవు, పాపం సేవలోనే ఉంటారు. చర్చి నడవాలి అని అంటే నేను మొన్న పాస్టర్ అనిల్ గారిది కూడా ఒక వీడియో చూసిన, మీ దశమ భాగాలలో కొంత కూడా ఇవ్వకుంటే మీకే నష్టం, ఒకళ్ళు ఇద్దరే ఇస్తున్నారు, ఇవ్వకపోతే ప్రభువుకి ఏమి నష్టం లేదు, మీకే నష్టం అని. ఆ వీడియో దొరికితే ఖచ్చితంగా మన రీల్స్లోనైనా నేను అప్లోడ్ చేపిస్తా. ఆ రోజే అనుకున్నా, ఏదో పనిలో ఉండి మాకు నెట్ ఇష్యూ కొంచెం ఆఫీస్లో ఇష్యూ వచ్చేసి నేను దాన్ని టెలికాస్ట్ చేయలేకపోయినా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఎక్కడైనా సరే పైసామే పరమాత్మ అనేది నడుస్తూనే ఉంది, ఎక్కడైనా సరే కులం అనేది ఉంటూనే ఉంది. ఈ కులమను పైసామే పరమాత్మను ఆరోగ్య సమస్యలను చూపించి మనస్పర్ధలు లేని పాపులను ఒక్కరే క్షమిస్తారని చెప్పే మాటలని నమ్మి మోసపోవద్దు అని తెలియజేయడానికి ఈ చర్చికి సంబంధించి ఏదైనా ఏమంటారు మతానికి సంబంధించిన దాన్ని లేకపోతే దాని మనుగడకు సంబంధించిన దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి అసలు ఈ చర్చికి నాలుగు వందల కోట్లు ఏడు నుంచి వచ్చినాయి, దీని ఆస్తులు లెక్కేంది, ఇది ఇంత ఎట్లా విస్తరించింది, దీనికోసం పొలిటికల్ పార్టీలు కొట్టుకునే స్థాయికి దాకా వచ్చి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదు అవ్వట్లేదంటే ఏం జరుగుతుంది అనే దాని మీద మాత్రం పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ are వాయిస్కి సపోర్ట్గా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా ప్రజా సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.